ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నంద్యాల జిల్లా హ్యాండ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హ్యాండ్ బాల్ సెలక్షన్స్ను నిర్వహించారు. సబ్ జూనియర్ మరియు జూనియర్ విభాగాలలో బాల బాలికలకు వేరువేరుగా సెలక్షన్స్ నిర్వహించారు. ఆళ్లగడ్డకు చెందిన ఏవిఆర్ పాఠశాల విద్యార్థులు ఎం లావణ్య, ఎం నవ్య, పి త్రిశాంకులు రాష్ట్ర స్థాయిలో జూనియర్స్ విభాగంలో ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను స్కూల్ ఉపాధ్యాయ బృందంతో పాటు principal Venkateswarlu, academic director Chandra, A V R group D G M Subrahmanyam, chairman Venkateswarlu తదితరులు అభినందించారు.
ఏ ఏ శారీరక ఉ- ఆనందంతో ఉత్తేజపరచడంతో వాళ్ళు మానసిక రిలాక్సేషన్ నుంచి ఆ, మా- మానసిక రిలాక్సేషన్ నుంచి విముక్తి పొందడం జరుగుతుంది. ఏవిఆర్ ఏవిఆర్ స్కూల్లో సెలెక్ట్ అయినటువంటి నవ్య, లావణ్య, త్రిశాంక్ స్టేట్ లెవెల్కు ఎంపిక అవ్వడం జరిగింది. అలానే ఏవిఆర్ స్కూల్లో ప్రత్యేకత ఏంటంటే, విద్యతో పాటు క్రీడలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మా ఏవిఆర్ స్కూల్ జరి- జరిగినటువంటి హ్యాండ్బాల్ స్టేట్ లెవెల్ పోటీల్లో ఏవిఆర్ స్కూల్ విద్యార్థులైనటువంటి ఎం లావణ్య, ఎన్ నవ్యశ్రీ, పి త్రిశాంక్ రాష్ట్ర స్థాయికి ఎంపిక జరగడం ఎంపిక అవ్వడం జరిగింది. అలానే ఏవిఆర్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి ఎం వెంకటేశ్వర్లు and group of school chairman Venkateswara sir గారు, అలానే చంద్ర సార్ గారు, డీజీఎం సార్ అయినటువంటి ఆ, సుబ్రహ్మణ్యం సార్ గారు అభినందించడం జరిగింది. అలానే ఏవిఆర్ స్కూల్ ఆ, విద్యార్థి విద్యార్థులు అండ్. ఆ,